ఆ? ఆ.
రుద్రాక్షలు తెగిపోవాలి.
మీరు తప్పుకోండి, మీరు అడగండి.
స్వాములను అడగని స్వామి, వాళ్ళకి డౌట్లు ఉన్నాయి మళ్ళా.
నేను ఇంట్లో అమ్మ నాన్న కాకుండా అమ్మ వాళ్ళకి చెప్పి దీక్ష తీసుకున్నాను, నాన్నకి తెలియదు.
చూడమంటాను.
తెలిస్తే యాక్సెప్ట్ చేయడేమో అని. అయితే ఇప్పుడు మీరు దీక్ష పరిపూర్ణం కావడానికి కొన్ని నియమాలు, కొన్ని పద్ధతులు చెప్పారు కదా. నేను హాస్టల్లో ఉంటా, ఇంటికి వెళ్ళలేను. అది పరిపూర్ణం కావాలంటే నేను ఏం చేయాలి?
నీవు హాస్టల్లో ఉంటావు, ఇంటికి వెళ్ళలేవు కాబట్టి. నీ పేరేం పేరు? మహేందర్. మహేందర్ అడుగుతున్న ప్రశ్న ఏంటంటే, గురుదేవా నాకు ఇల్లుంది, అమ్మ నాన్న ఉన్నారు, అమ్మకు చెప్పాను, నాన్నకు చెప్పలే, నాన్న నా దీక్షను యాక్సెప్ట్ చేయడు, అయినా నేను ఇంటికి పోలేను, పోగలుగుతాను ఇప్పుడు పోలేను, నేను సరాసరి హాస్టల్కి వెళ్ళాలి. మరి మీరు చెప్పినటువంటి కొబ్బరికాయ కొట్టడం, బొట్లు పెట్టడం, పాలు వంగించడం, హనుమాన్లకు దీపం పెట్టడం నేను చేయలేను, నేను హాస్టల్కి వెళ్తాను, అట్లాంటప్పుడు నా దీక్ష సఫలం అవ్వనట్లా, సఫలం కానట్లా అని అడుగుతున్నాడు. అంతే కదా? అట్లా ఏం లేదు, మీరు హాస్టల్ కన్నా వెళ్ళండి, అమెరికా కన్నా వెళ్ళండి, మీరు ఎక్కడ వెళ్ళినా ఇక్కడ దీక్ష విరమణ చేసి అమ్మకు దండం పెట్టుకొని సాష్టాంగ నమస్కారం చేసి గుంజీలు తీసి లెంపలేసుకొని అమ్మకు చెప్పుకొని వెళ్ళండి, మీ దీక్ష సఫలమైనట్టే పరిపూర్ణమైనట్టని.